అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యెషయా గ్రంథము 54వ అధ్యాయము 7వ వచనం. నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించితిని, గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను. దేవుడి వాక్యం ద్వారా చెప్తున్నాడు ఏమంటే, నిమిషమాత్రము అంటే నిమిషమే నేను నిన్ను విసర్జించితిని. ఆ నిమిషము నిన్ను విసర్జించినందుకు గొప్ప వాత్సల్యంతో నిన్ను సమకూర్చెదను అని చెప్తున్నాడు అనమాట. నువ్వు ఇప్పుడు దేవుడు మనల్ని ఎందుకు విసర్జిస్తాడు? దేవుడు మనల్ని ఎందుకు పక్కన పెడతాడు? మన కొరకే కదా ఆయన ప్రాణం పెట్టి సిలువలో మరణించింది, తిరిగి లేచింది. మరి అలాంటప్పుడు దేవుడు మనల్ని ఎందుకు పక్కన పెడతాడు? దేవుడు మనల్ని ఎందుకు విసర్జిస్తాడు అంటే మనం ఆలోచించాలి. దేవుడు ప్రేమ కలిగిన వాడు కదా, దేవుడు ప్రేమ అయి ఉన్నవాడు కదా. మరి అలాంటప్పుడు దేవుడు నిజంగానే మనల్ని విసర్జిస్తాడా? దేవుడు నిజంగానే మనల్ని పక్కన పెడతాడా? మరి ఎందుకు ఈ మాట చెప్తున్నాడు అని ఆలోచన చేస్తే, నువ్వు దేవునికి వ్యతిరేకంగా, దేవునికి విరుద్ధంగా ఏ పని చేయలేదా ఒకసారి ఆలోచించుకోవాలి కదా. ఇస్రాయేలీలు దేవునికి విరుద్ధంగా వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి దేవుడు పక్కన పెట్టాల్సి వచ్చింది, విసర్జించాల్సి వచ్చింది. అది కూడా ఒక నిమిషమే, ఎక్కువైపోలా. చూడండి, ఒక నిమిషమే దేవుడు విసర్జించి మరలా ఒక నిమిషానికి దేవునికి మరలా అయ్యో నా బిడ్డలు అని చూడండి, దేవునికి ఎంత ప్రేమ కలిగిందో చూడండి కదా. ఈ సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా ఆలోచించేయండి. ఏమంటే, దేవునికి మీరు విరుద్ధంగా చేసిన పాపాన్ని, వ్యతిరేకంగా చేసిన పాపాలు, వాటి వల్ల దేవుడు మిమ్మల్ని ఒకవేళ ఒక నిమిషం మిమ్మల్ని విసర్జించాడేమో, పక్కన పెట్టేశాడేమో, లేదు, గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూరుస్తాడు. Praise the Lord. దేవుడు నిన్ను విడిచిపెట్టలేదు, కానీ నువ్వు చేసిన ఆ పాపం ఏదైతే ఉందో, ఆ తప్పులు ఏదైతే ఉన్నాయో, ఆ విరుద్ధమైన పనులు ఏవైతే ఉన్నాయో అవి దేవునికి నీకు అడ్డు వస్తున్నాయి. వాటి వల్ల దేవుడు నిన్ను విసర్జిస్తున్నాడు, పక్కన పెడుతున్నాడు అంతే. మరలా ఆయనకు నీ పట్ల కనికరం కలిగి, అయ్యో నా బిడ్డ సరే పాపం చేశాడు, పాపం చేసింది, సరేలే పర్లేదు అని చెప్పేసి మరలా ఆయనకి నీ పైన కనికరం కలిగింది. అందుకే గొప్ప వాత్సల్యంతో నిన్ను సమకూరుస్తున్నాడు. ఆయన నీ పట్ల కృప చూపుతున్నాడు. Praise the Lord. చూడండి, దేవుడు ఇంత కృప చూపేటప్పుడు మనం కూడా పరిశుద్ధంగా జీవించాలి కదా. మనం కూడా ఆ పాపాలు ఏవైతే వాటిని విసర్జించాలి కదా, వాటిని అసహించుకోవాలి కదా. తండ్రి, నేను తప్పు చేశాను ప్రభువా, నిజమే, నా పాపాల వల్ల మీరు నన్ను పక్కన పెట్టారు కానీ, నేను చేసిన ఆ వ్యర్థమైన పనుల వల్ల మీరు నన్ను పక్కన పెట్టారు కానీ, మీరు మనస్ఫూర్తిగా పక్కన పెట్టలేదు. ఒకవేళ మనస్ఫూర్తిగా మీరు పక్కన పెట్టి నన్ను విసర్జించేవారైతే ఈ నిమిషానికే మరలా నన్ను గొప్ప వాత్సల్యంతో సమకూరుస్తానని చెప్పేసి ఎందుకు చెప్తారు? నిమిషానికే మరలా నా పైన ఎట్లా కనికరం చూపిస్తారు? కాబట్టి తండ్రి, నాదే తప్పు తండ్రి, నేను పాపం చేశానయ్యా, దయ ఉంచి నన్ను మన్నించండి అని దేవుని దగ్గరికి రండి. వచ్చి ఆయన పాదాలు పట్టుకొని పశ్చాత్తాపడండి, క్షమాపణ అడగండి. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నీ కొరకు ప్రాణం పెట్టాడు. ప్రాణం పెట్టి రక్తాన్ని చిందించి ఆ రక్తాన్ని వెలగబెట్టి నిన్ను కొనుక్కున్నాడు. ఆయన నిన్ను ఎప్పటికీ విసర్జించడు. అందుకే వాక్యంలో కూడా చెప్పాడు కదా, నేను ఎన్నడూ నిన్ను విడువను ఎడబాయను. చాలా వచనాలు చెప్పాడు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను కనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. చూడండి, ఇలా చాలా వచనాలు ఉన్నాయి. Praise the Lord. కాబట్టి దేవుడు నిన్ను విసర్జించేవాడు కాదు, కానీ నిత్యము నీకు తోడుగా ఉండేవాడు, నిన్ను ప్రేమించేవాడు, ప్రేమిస్తున్నవాడు. Praise the Lord.
నీ పాపాలు, నువ్వు చేసే విరుద్ధమైన పనులు, నువ్వు చేసే అన్యాయాలు చాలా, ఇవన్నీ దేవునికి నీకు అడ్డుగా నిలుస్తున్నాయి. అవన్నీ నిన్ను బాధించడం కాదు, కానీ దేవుణ్ణి ఎక్కువ బాధిస్తున్నాయి, ఎక్కువ దేవుణ్ణి ఇబ్బంది పెడుతున్నాయి. అవి నీకు కూడా శాపాలు అయిపోతున్నాయి తెలుసా. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఇప్పటికైనా ఆలోచన చేయి. దేవునికి ఎక్కడ నువ్వు విరుద్ధంగా జీవిస్తున్నావో, వ్యతిరేకంగా జీవిస్తున్నావో నీ జీవితాన్ని మార్చుకో. ఆయన చెప్తున్నాడు, ఒక్క నిమిషమే నిన్ను విసర్జించాను కానీ గొప్ప వాత్సల్యంతో నిన్ను సమకూరుస్తాను అని చెప్తున్నాడు. దేవుడు ఈ మాట చెప్పినా నువ్వేం చేయాలి? ప్రభా కరెక్టే, నన్ను గొప్ప వాత్సల్యంతో సమకూర్చండి, నేను ఇక నుంచి ఈ పాపశాప దోషాలకు నేను పోను, ఈ పాపాలు నేను చేయను, మీకు విరుద్ధంగా నేను ప్రవర్తించను, మీకు విధేయుడుగా విధేయురాలుగా నేను ఉంటాను, ఇక నుంచి మీ మాట నేను వింటాను, మీ చిత్తమే నెరవేరుస్తాను, మీకు నచ్చినట్లే బ్రతుకుతాను, నాకు సహాయం చేయండి తండ్రి అని అడుగు. దేవుడు కార్యం చేస్తాడు. Praise the Lord. నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఖచ్చితంగా దేవుడు నిన్ను విడిచిపెట్టడు, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. Praise the Lord. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, రండి ఆయన దగ్గరికి రండి. ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, ప్రాణం కంటే ఎక్కువ ప్రేమిస్తున్నాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెండు తలలో ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల తండ్రి, స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఉదయకాల సమయంలో నిమిషం మాత్రమే నేను నిన్ను విసర్జించాను, కానీ గొప్ప వాత్సల్యంతో నిన్ను సమకూరుస్తానని మాకు తెలియజేసినందుకు, నాతో మాతో మాట్లాడినందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. యేసయ్యా, అవును నిజమే, మేము చేసిన తప్పులు పాపాల వల్ల, అవిధేయతల వల్ల అయినా నిమిషం మాత్రము మమ్మల్ని మీరు విసర్జించారు. అయినా కూడా మా పట్ల తిరిగి మరలా కరుణ చూపి, అయ్యో నా బిడ్డలు నశించిపోకూడదని తండ్రి నిన్ను గొప్ప వాత్సల్యంతో సమకూరుస్తానని చెప్పి తెలియజేసినందుకు స్తోత్రాలు. మా పట్ల కరుణ చూపినందుకు స్తోత్రాలు. మేము పాపంలో ఉన్నప్పటికీ, శాపాల్లో ఉన్నప్పటికీ, దోషాల్లో ఉన్నప్పటికీ కూడా తండ్రి ఆ పాప శాప దోషాలను అయ్యా మా నుండి తొలగించబోతున్నందుకు, తొలగించినందుకు స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటూ తండ్రి ఈ రీతిగా ఎంతమంది పశ్చాత్తాపడుతున్నారో, ఎంతమంది మీ వైపు తిరుగుతున్నారో, ఎంతమంది తండ్రి మిమ్మల్ని హత్తుకుంటున్నారో తండ్రి, వారందరి జీవితాల్లో దయవుంచి కార్యం చేయండి. మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ దయచూపమని, తిరగని వారు ఎవరన్నా ఉంటే వారు కూడా మీ వైపు తిరుగునట్లుగా అయ్యా వారి మనసు మార్చమని, సహాయం చేయమని, కృపనందించమని. దేవ, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి. దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.